పేదరిక నిర్మూలన సంస్థ పనిచేస్తుంది సెల్ఫ్. మహిళలకు పెద్ద ఎత్తున బ్యాంకు లింకేజీల ద్వారా ఆర్థిక స్వావలంబన కల్పించడం కోసం వడ్డీ లేని రుణాలు ఇప్పటికీ మా ప్రభుత్వం తరఫున మేము 26,000 కోట్ల రూపాయలు మహిళలకు ఇవ్వడం జరిగింది. వడ్డీ మొత్తం ప్రభుత్వం కడుతుంది. అందులో ఎవరైనా మహిళా మెంబర్ ఉంటే, చనిపోయి ఉంటే యాక్సిడెంటల్ గా 10 లాక్స్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. అట్లాంటి స్కీమ్ అన్ని కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ మహిళా సంఘాలలో ఎక్కువ పెద్ద ఎత్తున చేరుస్తూ ఆర్థిక స్వావలంబనతో పాటు సోషల్ సెక్యూరిటీ కూడా ఇస్తుంది మహిళా సంఘం. ఎట్లా అంటే ఇంట్లో ఒక ఒంటరి మహిళ ఉంటది, ఎవరు తోడు ఉండరు. కానీ ఆమె మహిళా సంఘంలో సభ్యురాలైతే 10 మంది ఆ సంఘంలో సభ్యులు ఉంటారు. ఆ గ్రామంలో 100 మెంబర్స్ ఉంటారు, వివో గ్రూప్ ఉంటారు. సో అట్లా మానసిక స్థైర్యం, ధైర్యం, ఇలాంటి హరాస్మెంట్, అట్రాసిటీస్ ఏమన్నా ఒంటరిగా ఫేస్ చేస్తే అవన్నీ షేర్ చేసుకోవడానికి మేమున్నామనే ఒక మానసిక ధైర్యాన్ని, సోషల్ సెక్యూరిటీని తో పాటు ఆర్థిక స్వావలంబన ఎట్లా ఉంది, పేదరిక నిర్మూలన జరగాలి అంటే మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలి అని. సో ఇట్లా మా మహిళా సంఘాల తరఫున దివ్యా దేవరాజన్ గారు పనిచేస్తా ఉన్నారు. మా మహిళా సంఘాలకు కూడా దీని మీద అవగాహన కల్పించి గ్రామాలలో మహిళలు ఎదుర్కొనేటువంటి ఇలాంటి సమస్యలు ఇప్పుడు భగవత్ గారు చెప్పారు, ఆదిలాబాద్ లో ఎక్కడో మామూలు ఆదివాసీ గోడుగూడెంలో ఒక పోలీస్ కానిస్టేబుల్ మాయమాటలు చెప్పి ఎక్కడో మధ్యప్రదేశ్ పంపించింది. అంటే ఎవరిని నమ్మాలి ఇంకా? ఒక పోలీస్ అధికారిగా ఒక వ్యక్తి, కానిస్టేబుల్, తండ్రి, తల్లులు, ఇట్లాంటి ప్రతి చోట అంటే మోసం. సమాజం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం, ఈ క్రైమ్ విధానం కూడా పెరుగుతుంది, రకరకాలుగా పెరుగుతుంది. ఇప్పుడు సెల్ ఫోన్లు మనం ఒకటి చూద్దామని చూస్తే ఇంకొకటి పంపిస్తారు, వాళ్ళు ఏదో వీళ్ళేదో ఒకటి చూస్తా ఉంటారు. సో అట్లా కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. సమాజం అభివృద్ధి చెందుతున్న కొద్దీ రుగ్మతలు కూడా రకరకాలుగా అఫెక్ట్ అవుతున్నాయి మన మీద, చెడు ప్రభావాలు కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. కాబట్టి ఈ అక్రమ రవాణా కూడా రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇందాక అనిత గారు చెప్పినట్టుగా తల్లిదండ్రులు కూడా రోడ్ల మీద నిలబెడుతున్నారు అంటే ఎట్లా ఆలోచించాలి అనేది మనం అందరం కూడా సమిష్టిగా ఆలోచించాలి. మా ప్రభుత్వం తరఫున కూడా ఇప్పటికీ ప్రజ్వలతో కలిసి పనిచేస్తున్నాం. ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలను ఖచ్చితంగా ఎన్జిఓలు కానీ, పోలీస్ అధికారులు కానీ, అదే విధంగా ఇతర వ్యక్తులు, శక్తులు ఎవరు ఈ మానవ సమాజ అభివృద్ధి కోసం, మంచితనం కోసం, మహిళల హక్కుల కోసం, మహిళల రక్షణ కోసం ఇలాంటి ఏదైతే అక్రమ రవాణా మానవ శరీరాలతోటి చేస్తున్నటువంటి దుర్మార్గపు విధానాలకు వ్యతిరేకంగా ఖచ్చితంగా కలిసికట్టుగా ఫైట్ చేద్దాం. ఈ యొక్క సమాజంలో మహిళలు స్వేచ్ఛగా తిరిగేటువంటి రోజు, తమను తాము రక్షించుకునే మంచి స్వేచ్ఛగా జీవించే పరిస్థితి కల్పించడం కోసం పెద్ద ఎత్తున మరి అవగాహన సదస్సులు, అదే విధంగా నేరం జరగగానే వెంటనే దొరకబట్టి శిక్షలు కూడా ఫాస్ట్ గా ఉండే విధంగా కోర్టులు కూడా తీర్పులు అట్లా వస్తే కొంత భయం ఉండాలి, భక్తి ఉండాలి. అవేర్నెస్ ద్వారా ఇది ఎట్లా తప్పు అనేది ఒకటి, అవేర్నెస్ లోనే శిక్ష కూడా ఎట్లా ఉంటుందో, శిక్షణ ప్లస్ శిక్ష, శిక్షణ ఉండాలి, సేమ్ టైంలో శిక్ష కూడా ఎట్లుంటది అని చెప్పాలి. అప్పుడు ఖచ్చితంగా కంట్రోల్ అవుతుందని భావిస్తూ ఖచ్చితంగా ఇలాంటి రాబోయేటువంటి కాలంలో ఇంకా విస్తృతంగా ఈ యొక్క మహిళల మీద జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు, దాడులు, అత్యాచారాలు, ఈ అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా నివారణ ఇవన్నీ మీద కూడా మా తరపు నుంచి, మా శాఖ నుంచి, మన ప్రభుత్వం నుంచి police and legal cell, NGOs అందరి కోఆర్డినేషన్ తోటి బలోపేతం చేస్తూ పూర్తిగా దీన్ని నిర్మూలించే దిశగా మనమందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తూ మనందరికీ స్ఫూర్తిగా నిలబడ్డటువంటి సునీతా కృష్ణన్ గారి యొక్క కృషిని మరొకసారి అభినందిస్తూ వారు ఖచ్చితంగా ఇంకా ఆరోగ్యంగా ఉండి ఇంకా విస్తృతంగా పర్యటన చేసి ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.